సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి పిన్నిళ్ళ పిన్నెల్లిలాంటి ప్రజాస్వామ్య ఘాతకుడు ఈవీఎంలు బదలగొట్టేడంటే ఈవీఎమలు అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని పదలు కొట్టేసాడంటే ఈవీఎంలు ముద్దెట్టుకున్నాడు అని చెప్తున్నాడు వెళ్ళి అసలు పిన్నిళ్ళు రామగారు అంటే ఎంత కొవ్వు బలిసిపోయి అధికార మతం ఉండి అక్కడ ఎలా వ్యవహరిస్తాడు అండి ఏమవుతుందంటారు ఆ వ్యవహారం ఏమవుతుంది అక్కడ అదృష్టవంతుడు చట్ట ప్రకారం వెళ్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనిషి కాబట్టి చట్టము రాజ్యాంగము లూలాప్లా పాటించే వ్యక్తి కాబట్టి ఆ ఇస్త్రి సొక్క ఇస్త్రి సొక్కలాగుండి పై బట్టను వదులుకొని దర్జాగా వెళ్ళగలిగే ఈవెన్ ఐవర్ నేను నేనున్న చంద్రబాబు గారి ప్లేస్లో రోడ్డు మీద దొల్లించి తీసుకెళ్ళమను దొల్లించుకుని చిన్నపిల్లలు ఆడుకుంటారు టైర్ దొల్లించుకుంటారు అలా దొల్లించుకుని తీసుకెళ్ళమని ప్రజాస్వామ్య గుడ్డా ఎందుకంటే వాళ్ళు చేసిన అరాచకలు అలాంటి తోటచంద్ర వాళ్ళు ఎంత ఎంతమందిని చంపేశారు ఎలక్షన్ ముందు చంపేశారు ఎలక్షన్ తర్వాత చంపేశారు అండి ఇప్పుడు ప్రకాష్ రాజ్ ఏదో సినిమాలో అంటాడు ఒక మనిషిని చంపుతారు ఒక కోడిని కోస్తారు మీరు కోడిని కోస్తే బాధపడరు మనిషిని చంపితే బాధపడతారు నాకు రెండు కోళ్ళే అంటాడు అలాగే వ్యవహరించారు అండి అట్లా మనుషులు ప్రాణాలతో లెక్కలేదండి వాళ్ళకి వాళ్ళ బావిని అలా చంపేశారు చూసారా మూడు గంటలకు తెలిసినా కానీ ఏం వెళ్ళలే ఎరుమోకం వేసి కూర్చున్నాడు సాయంత్రం వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి ఇంతకన్నా నరహంతుకులు ఎక్కడ ఉంటారండి పైగా పదహారు నెలల జైల్లో ఉండి ఆ నలభై మూడు వేల కోట్లు సీజ్ అయి దొంగోడని తెలిసిన తర్వాత కూడా ఎంచుకున్నారు మా వాళ్ళు తెలుగు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు తప్పు కదా ఇది మంచి ఏదైనా తప్పు చేసే ఉంటే దాని పనిష్మెంట్ ఉంటుంది మిస్టేక్ చేయకూడదు జాతక అందులోనూ ఓటు వేసినప్పుడు అసలు తప్పు చేయకూడదు ఒకటికి పదిసార్లు సార్లు ఆలోచించాలి ఎందుకంటే మన బతుకులు చిద్రమైపోతాయండి ఒక క్రూరుడైన పాలకుడు వచ్చాడంటే మన బతుకులు చంద్రబాబు అయిపోతే ఆంధ్రప్రదేశ్ ఎలాగైపోయింది వాళ్ళందరూ భయం ఆందోళనకు ఆఖరి భూములు దెబ్బేత్త మన ఇల్లు లాగేసుకుంటాడే మనం భయం వచ్చేసింది కదా అలాంటి పరిస్థితి ఎప్పుడన్నా ఈ దేశం ఎక్కడా లేదు యూపీ బీహార్లో కూడా ఇంత దారుణం లేదు అంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చాడు ఇప్పుడు వీళ్ళందరికీ ఇప్పుడు అధికారులు ఉన్నారు ఇదంతా ప్రజలు చంద్రబాబు గారు అనిపిస్తున్నాడు నువ్వు ఎందుకు వదిలేసు వీడిని ఎందుకు వదిలేసు అని తెప్పేస్తున్నారు పట్టుకున్న అందరూ ఉన్నాయి ఆయన ఏం చేస్తాడు అధికారులు ఉన్నారు ఎవరిని ఎవరు తీసుకున్నా కానీ అందుకో ఇతను ఎలా పళ్ళనప్పుడు ఎలా చేసేడు ఈ ఎందుకు పెట్టుకున్నారు అంటున్నారు సాధ్యమైనంత వరకు వాళ్ళు పక్కతో వస్తున్నారు ఎవరెవరు ఉన్నారు తీసుకొస్తారు వన్ బై వన్ అనుభవం చేసుకుంటూ వస్తున్నారు అయినా సరే ఇప్పుడు కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి లారీలు అడ్డం పెట్టినోడు హోమ్ మినిస్ట్రీ దగ్గర ఉన్నాడు ఓఎస్డిగా అలాగా ఏదో రకంగా అలాగే సత్యకుమార్ గారి దగ్గర గుట్టపట్రావు గారి దగ్గర అందరి దగ్గర ఈ ఏకంగా లోకేష్ గారి దగ్గర కూడా ఎవడో వచ్చేసి ఉన్నాడో అంటున్నారు అవును ఏం చేస్తారు వాళ్ళు ఇందులో ఉన్న వాళ్ళు ఇప్పుడు అన్నీ కూలిపోయినప్పుడు అందరూ కొంచెం తక్కువ కూళ్ళిపోయిందని ఎంచుకోవాలి కదా వాళ్ళు పని చేయించుకోవాలి కదా ఇప్పుడు మీ చేత రాజ్యాత్తు చేయించుకోవడం కుదరదు కదా అలా నేను అందుకని అన్నాను ఈ వ్యవస్థలను అతను రేపు చేసేదేమి ఎవరిని పరికరాకుండా రాకుండా చేస్తుండే ఓ రారికి అంటే అమరావతి చుట్టూత రింగ్ రోడ్కి ఇప్పుడు కేంద్రం అనుమతి ఇచ్చింది అప్పుడు అసలు అనుమతి కూడా అనుమతి గురించి కూడా ఎక్కడా ప్రస్తావన లేదు అబ్బాయి ఆ కేసులు ఎట్లా వచ్చినాయి మరి అలా కాదండి మాకు ఉద్దాం అతను ఇప్పుడు రింగ్ రోడ్ గురించి అడిగారు పాపం కేంద్రం అప్పుడు మరి మోడీ గారిని అర్థమని తిట్టుకునే వాళ్ళు కానీ వాళ్ళు తప్పులేదండి వాళ్ళతో కూడా తప్పు తక్కువే తప్పు ఏదైనా చేద్దాం ఫోన్లే మరీ అంత జనాలు అంటారని వాళ్ళు ఏదైనా చేద్దాం అనుకున్నా కానీ ఇతను మాకు వద్దు మాకు ఏం చేయొద్దని వాడు ఇతను ఇతను వద్దని వాడే అసలు ఇది విచిత్రమైన మనస్తత్వం అండి అతను అతనికి మామూలు శిక్ష పడకూడదండి ప్రజలు ఓడించింది అవమానించడం అదో రకం అది పెద్ద అవమానమే వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు హాపాలుగా అన్నాడు అంతేకాకుండా అతనికి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ ముఖచత్తం మీద కనపడకూడదు అతను శాస జీవితం జైల్లో గడపాల అంతే అంతకన్నా మించింది ఏమీ లేదు ఆ జైల్లో కూడా అతనితో ఎవరిని మాట్లాడియకూడదు ఎవరు మాట్లాడినా మళ్ళీ వాళ్ళు పడిపోతాడు ఓ చెడిపోయిన పండు దగ్గర ఇంకో పండుని పెడితే అది చెడిపోతాయి ఓకే సాంగత్యం చేయకూడదు దుష్టజన సాంగత్యం అతనితో ఎవరినే కలవనివ్వకూడదు సొలిటర్షాలనే వేసేయాలి ఇతను ప్రమాదకారి అని బోటు పెట్టాలి అక్కడ చూడండి మీకు డేంజర్ అని బొమ్మ ఎత్తారు కదా ఈ రెండు ఎముకల బొమ్మలు పుర్రెములు పుర్ర బొమ్మని రెండు ఎముకలు పెట్టి అత్తరా పెట్టి డేంజర్ అంటారు కదా ఇతర ఆఫీస్ ముందు అది పెట్టాలి అయితే ఇతని సెల్ ముందు డేంజర్ ఎవడాలకంటారా బొమ్మని ఆ భోజనం చపాతీలు అయ్యి కూడా అక్కడ కింద నుంచి తోసేయాలి తప్పులేదు అన్ని పాపాలు చేసాడు అన్ని తప్పులు చేసాడు అంత నేరం చేసాడు అతను నమ్మక ద్రోహం చేసాడు ప్రజలను వంచాడు దగా చేశాడు వంచన చేశాడు వెన్నుపోటు పూర్చాడు పచ్చల బిడిపోడు గుండెల్లో కాబట్టి అతను క్షమించే ప్రసక్తే ఉండకూడదు ఇంతే కాకుండా అతని గురించి ప్రేమించిన అతని ప్రేమికులు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఏరి ఈ జగన్ ప్రేమికులందరూ దూరం పెట్టాలి ఈ ప్రభుత్వం ఎందుకంటే కొంతమంది అక్కడ పనిచేసి వాళ్ళు చెప్పినట్టు చేసేవాడి మీరు చెప్పినట్టు వాళ్ళంతా మీరు కావాలంటే మీరు వాళ్ళు కొట్టమంట కొడతామని అంటారు పోలీసు వాళ్ళు వాళ్ళు అలా అలా ఒప్పుకోరు వీళ్ళు ఆ పని చేయరు వీళ్ళు వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ఓవరాక్షన్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి బూట్లు అవుతారు జగన్మోహన్ రెడ్డికి బానిసల్లా ఉంటారు వాళ్ళు పార్టీ కొండబోయ్ చేసుకుని కార్యకర్తలు పని చేస్తారు టీడీపీలోకి వచ్చేటప్పటికి ఓవరాక్షన్ చేస్తారు నిజాయితీ పరిలాగా నేనేం చెప్తున్నానంటే ప్రజలకి అలా ఓవరాక్షన్ చేసినప్పుడు అక్కడే కొమ్మేయండి అని చెప్తున్నాను అడవిడనే కానీ అంతే సింపుల్ మళ్ళీ మండిపోయి ఉన్నారు సో ఇప్పుడు ఇక్కడ ఏంటి ఫోర్ పాయింట్ ఓ అంటే రేపు నుంచి చూస్తారు అది చంద్రబాబు నాయుడు గారు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అందరూ ఎందుకంటే ఆయన చట్టంతో కొడతాడు లాతో కొడతాడు ఆయన ఎందుకంటే అది కొంచెం లేట్ అవుద్ది అనిపిస్తుంది అయితే ఇందులో ఒకటి ఉంది వీళ్ళు చట్ట ప్రకారం వెళ్తే చట్టాన్ని వీళ్ళందరూ కొనేసుకున్నారు చాలా మంది చట్టాన్ని వాళ్ళ చుట్టాల కింద మార్చేసుకున్నారు దాని దాని ఎంతవరకు దానికి ఎగ్జాంపుల్ కావాలంటే పది నుంచి బయట తిరుగుతున్నట్టే అవినాష్ రెడ్డి బెయిల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అరెస్ట్ చేయడం తెలియదు మనకి కనీసం వెళ్ళి అతను అరెస్ట్ చేయలేకపోరు ఇలాంటివన్నీ చట్టాన్ని కొంచెం చుట్టాల కింద పెట్టుకున్నారు వాళ్ళు మరి ఇది కూడా ఉంటుంది చట్ట ప్రకారం వెళ్తాం వల్ల పూర్తిగా అంటే చట్ట ప్రకారం వెళ్ళినా ఆ చట్టం చాలు బోల్ట్లన్నీ బిగించేసి అప్పుడు పెట్టాలి ఓకే అంటే దాన్ని అక్కడ సంధి ఇవ్వకూడదు లాయర్లు ఏం చేస్తారంటే చిన్న దారి ఉంటే చూడు దాంట్లోంచి బయట తీసుకొస్తారు పావుని అవును అలా రానివ్వకుండా చూసుకోవాలి అక్కడ ఉపయోగించాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాము ఇప్పుడు లోకేష్ గారు మొన్న ఒక్క ఇరవై ఒక్క వాట్సాప్ కాల్తో ఇరవై ఐదు మంది దివ్యాంగులకైనా మొత్తం కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చి ల్యాప్టాప్లు అందజేసి మొత్తం వాళ్ళని పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు సో అలాంటి సిచ్యువేషన్సు అలాంటి అంటే అందరినీ కూడా ఆకట్టుకునే విధానాలు సో లోకేష్ గారికి ఎక్కడి నుంచి వచ్చాయని అనుకోవాలి అసలు ఎక్కడ ఏ రకంగా ఆయన ముందుకు వస్తున్నాడు లోకేష్ ఇప్పుడు మనసుంటే మార్గం ఉంటుందండి వేరు దిరిజే వే ఎస్ మనసు ఉండాలి ఏదైనా చేయాలన్న కోరిక ఉండాలి తపన ఉండాలి చేయాలి మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆకాంక్ష ఉండాలి ఇప్పుడు లోకేష్ గారు ఆయన ప్రజలను తెలుసుకుందామని పాదయాత్ర చేశాడు ఎస్ ప్రజలు ఆయన తెలుసుకున్నారు ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రజలకు తెలిసే ఆయన ఎలా గత ఐదేళ్ళుగా జరుగుతున్న ప్రజాదర్బారు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళటం కానీ అంటే ఒక దాదాపుగా ఒక ఆరు నెలలుగా ఆయన చేస్తున్న ప్రజాదర్బారు గత కొన్నాళ్ళుగా మంగళగిరి ప్రజలకి ఆయన ఏ రకంగా చేదోడు వాదోడుగా ఉంటున్నారు సో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన తీసుకుంటున్న చర్యలు సో ఇవన్నీ కూడా కొంచెం ఆలోచింప ఆయన పాదయాత్ర చేసినప్పుడే కాకుండా ఓకే ఓడిపోయిన తర్వాత సాధారణంగా ఓడిపోతేట్యూన్సీ గురించి పెద్ద పట్టించుకో చూడండి చాలా మంది ఈ దేశంలో ఎన్టీ రామారావు గారు కళ్ళకూరితో ఓడిపోయినారు తమ్ముళ్ళు అక్కడ పోటీ చేయలేదు అవును ఇందిరాగాంధీ గారు